హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో నేను మీకు ఒక కొత్త రెసిపీ చూపించబోతున్నానండి. అదేంటంటే చింతపండు, నువ్వులు, పచ్చిమిరపకాయలు వేసి టేస్ట్ చాలా బాగుంటుందండి. పచ్చడి చేసుకుంటే మస్తు అంటే మస్తు జబర్దస్త్ ఉంటుంది. ఈ పచ్చడి నేను ఎట్లా చేసిన్నో మీరు చూడండి, చూసి చేసి తిని చెప్పండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు క్లైమేట్ చల్లచల్లగా ఉంటుంది కదండి. ఈ వాతావరణంలో సర్దులు, దగ్గులు, జ్వరాలు, పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి, పిల్లలకి జ్వరాలు వచ్చి నోరు బాగాలేకుండా ఉన్నదండి, అన్నము సరిగా తినలేకపోతున్నారు కదా. అట్లాంటి వాళ్ళకి ఈ పచ్చడి కొంచెం వేసుకొని వేడివేడి అన్నంలా వేసుకొని తిన్నామంటే అసలు తింటుంటే తినాలనిపిస్తుంది అండి, అంత మంచిగా ఉంటుంది పచ్చడి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. సో ఈ పచ్చడి కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ ఎవరైనా చూసి చేయొచ్చు. చాలా ఈజీ అండి, చాలా ఈజీగా ఉంటుంది, మంచిగా చేసుకొని తినొచ్చు. చాలా మస్తు అంటే మస్తు ఉంటుంది పచ్చడి. చూడండి, ఇట్లా గ్రైండ్ చేసుకొని చేసుకున్నా పచ్చడి నేను. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త కొత్త వంటలు నేర్చుకోండి మీరు కూడా చూసి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఈ పచ్చడి ఎట్లా చేసిన్నో, మీకు నేను ఏమేమి తీసుకొని చేసిన్నో ఇది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. చింతపండు తీసుకున్నా, నువ్వులు తీసుకున్నా, నువ్వులు ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెష్గా. పచ్చిమిరపకాయలు తీసుకోవాలి కొన్ని, మనకు కారం సరిపడా, కరివేపాకు, ఎండుమిర్చి, పసుపు, కారం, వెల్లుల్లిపాయలు ఆ పొట్టు తీసుకోవాలి, జీలకర్ర. ఇవన్నీ ఏదైనా మీరు ఎంత క్వాంటిటీ చింతపండు తీసుకుంటారో దానికి సరిపడా మీరు చేసుకోండి. ముందుగా చింతపండు నానవేసుకున్నాం కదా, నేను నీళ్ళు పోసి ఇప్పుడు కడాయి పొయ్యి మీద పెట్టుకుందాం. ముందుగా నువ్వులు వేయించుకుందామండి కొంచెం దూరగా. అది పచ్చి పచ్చి వాసన ఉంటే కొంచెం చేదు చేదు వచ్చి పిల్లలకి పచ్చడి ఇష్టం అనిపించదండి నోటికి. కొంచెం దూరగా వేంపుకుంటే ఇది పచ్చి వాసన అనేది పోయిందనుకో, అప్పుడు మంచి టేస్ట్ వస్తుందండి పచ్చడకు. ఇప్పుడు నేనైతే ఒక చిన్న బౌల్ నిండా తీసుకున్నానండి, ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే ఇవి. అట్లా వేయించుకోవాలి మంచిగా. వేయించుకొని కొంచెం పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లో మనము ఒక 2 పావుల నూనె పోసుకొని ఈ పచ్చిమిర్చి అనేవి పొడవుగా ఉన్నాయి కదా, అవి 2 ముక్కలుగా చుంచుకొని అందులో వేసుకుందాం. నూనెలో వేసుకొని మంచిగా అవి ఫ్రై అవ్వాలి. వామ్మో, చిట చిట పటపట అని మొత్తం మొహం మీదకి వచ్చి పడుతున్నాయండి. జాగ్రత్తగా వేయించుకోవాలండి మిర్చి వేయించుకునేటప్పుడు, అవి కళ్ళల్లో పడితే చాలా డేంజరు. అవి రెండుగా చీల్చాం కదా మనం ముక్కల్ని, చిన్న మిర్చి ఉంటే ఓకే. సో ఇప్పుడు అందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం.
అది ఇది మంచిగా గోల్డెన్ బ్రౌన్ లాగా మంచిగా వేగాలండి. పచ్చిమిర్చి కూడా మరీ పచ్చి పచ్చిగా ఉండకూడదు, మరీ డార్క్గా కూడా వేయించకూడదు. కొంచెం ఇట్లా మంచిగా కొంచెం ఇట్లా మెత్త మెత్తగా అయ్యేలాగా, మంచిగా కలర్ కలర్ వచ్చేలాగా, బ్రౌన్ కలర్ వచ్చేలాగా అట్లా వేయించుకోవాలండి. చూసారు కదా ఇట్లా. ఇప్పుడు ఇవి కూడా పక్కన పెట్టుకుందాం. దాని తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఫస్ట్ ముందుగా మనం నువ్వులు గ్రైండ్ చేసుకోవాలండి. అవి అన్నిటితో పాటు గ్రైండ్ చేస్తే గ్రైండ్ అవ్వవు. సో స్పెషల్గా వీటిని ముందుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేంపుకున్నాయి, ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా అవి. తర్వాత వెల్లుల్లిపాయ ముక్కలు ఆ పొట్టు తీసుకున్నాయి. దాని తర్వాత జీలకర్ర వేసుకోండి. దాని తర్వాత దీనికి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. చింతపండు పచ్చడి కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది ఉప్పు, చూసుకొని వేసుకోండి. దాని తర్వాత చింతపండు నానబెట్టుకున్నాం కదండి, అది మంచిగా నానింది. ఆ చింతపండు నీళ్ళు చింతపండు మొత్తం వేసేయండి. అది వేసేసుకొని మొత్తం ఇట్లా ఒకసారి ఇట్లా కలుపుకొని మిక్సీ పట్టుకుందాం ఇదంతా మెత్తగా. వాటర్ అనేది వేసుకోవద్దండి ఇందులో, పచ్చడి పాడవుతుంది. చింతపండులో వేసిన నీళ్ళు మట్టుకే వేసాను కదా, మీరు కూడా అట్లనే వేసుకోండి. ఆ పుల్లతనంతో అది పచ్చడి పాడవ్వదు. వాటర్ అనేది యాడ్ చేశారనుకోండి పచ్చడి 2 డేస్కే ఖరాబ్ అయిపోతుంది. ఇట్లా చేసుకోవడం వల్ల ఒక వారం రోజులకి వరకు కూడా నిల్వ ఉంటుంది. సో ఇప్పుడు ఆయిల్లో నేను పోపు దినుసులు అవి జీలకర్ర ఆవాలు వేసుకున్నా. దాని తర్వాత మిర్చి అనేది.